ఆంధ్రప్రదేశ్ Elections మీద పెద్దగా ఎవరికి అనుమానం రాలా. మొన్నటి నుంచి ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయి అంటే దేశంలో సెన్సిటైజేషన్ పెరగటం వల్ల ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఫోకస్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేప్పటికి మనకు ముందు నేను మీకు రఫ్గా మీరు సౌత్ ఇండియాలో మనం తెలుగు రాష్ట్రాలు, పక్క రాష్ట్రం అయినటువంటి కర్ణాటక, తమిళనాడు, కేరళ గురించి ఒక్క జనరల్ ఒక కామెంట్ ఇచ్చి మీకు స్పెసిఫిక్గా నేను ఆంధ్రప్రదేశ్ గురించి వస్తానండి.
తెలుగు రాష్ట్రం. షూర్ షూర్.
మీకు ఆంధ్రప్రదేశ్లోనండి నాకు దగ్గర డేటా చెప్తాను మీకు. ఆంధ్రప్రదేశ్లో ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి తేడా 12.54% అండి. అంటే రాష్ట్రం మొత్తం మీద ప్రొవిజనల్ ఫిగర్కి ఫైనల్ ఫిగర్కి తేడా 49 లక్షల ఓట్లు అండి. ఆ 49 లక్షల ఓట్లు 7 నియోజకవర్గాల మీద ప్రభావం చూపించాయండి.
7 పార్లమెంటరీ.
7 పార్లమెంట్ నియోజకవర్గాలు.
ఓకే
7 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏంటంటే ఒంగోలు, కర్నూలు, నంద్యాల, హిందూపూర్, అనంతపూర్, నర్సరావుపేట, ఏలూరు. వీటి ఫలితాలు కనీసం కనీసం ఏడింటి మీద ప్రభావం చూపించే వీటి ఫలితాలు తారుమారయ్యాయండి.
ఓకే.
ఓకే, ఒకటి. తర్వాత మీరు అక్కడి నుంచి తెలంగాణకు వద్దాం. తెలంగాణలో ప్రొవిజనల్కి ఫైనల్ ఫిగర్కి 4.28% తేడా ఉంది. 4.28% రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే 14.22 లక్షల ఓట్లు తేడా అండి.
తక్కువేం కాదు కదా సార్, 14 లక్షలు.
ఇది 3 స్థానాల మీద ప్రభావం చూపించిందండి. మెదక్, మహబూబ్ నగరు, సికింద్రాబాద్ అండి.
ఓకే.
ఈ 3 నియోజకవర్గాల యొక్క ఫలితం కూడా ఈ ఈ ఈ ఓట్ హైక్ తారుమారు చేసిందండి. కర్ణాటక తీసుకుంటే కర్ణాటకలో ఈ ప్రొవిజనల్కి ఫైనల్ ఫిగర్కి తేడా 4.08% అండి. మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద 22.33 లక్షల ఓట్లు తేడా వచ్చిందండి. ఈ 22.33 లక్షల ఓట్ల తేడా 6 నియోజకవర్గాల మీద ప్రభావం చూపించిందండి. 6 నియోజకవర్గాలు ఇటు నుంచి అటు మారాయి.
అటు మారినాయి.
కేరళలో ఈ ఈ ఈ ఈ వ్యత్యాసం ప్రొవిజనల్కి ఫైనల్ ఫిగర్కి 6.17% అండి. 6.1% 1.17% అంటే సుమారుగా 17 లక్షల చిల్లరండి తేడా. ఇది ముఖ్యంగా కాన్సన్ట్రేటెడ్గా బాగా ఎక్కువగా మీకు త్రిశూర్ మీద పడిందండి ఈ ప్రభావం. త్రిశూర్ని బీజేపీ గెలుచుకుంది, ఎస్.
సురేష్ గోపి.
తమిళనాడు చాలా ఇంట్రెస్టింగ్ అండి. తమిళనాడులో అంటే అక్కడ బీజేపీ ఎన్డీఏకి స్థానం రాలేదు కాబట్టి తమిళనాడుని మనం పెద్దగా పట్టించుకోక్కర్లేదు అనేటువంటి ఉదాసీనతతో ఉన్నారు జనం. మొన్న నేను చెన్నై వెళ్ళినప్పుడు చెప్పాను, ఇది మీరు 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 చాలా పొరపాటు చేసిన వాళ్ళు అవుతారని. ఏంటంటే అది తమిళనాడులో గ్యాప్ 7.53% అండి.
పెద్ద కేరళ కన్నా ఎక్కువే ఉంది.
7.53. కానీ అక్కడ వీళ్ళకి స్వతహాగానే ఎక్కువ బలం లేదు కాబట్టి 7.53 ఉన్నా కూడా ఒక స్థానం కూడా రాలే.
కానీ
ఓట్ పర్సంటేజ్ ఏమన్నా పెరిగింది?
కానీ ఏమైందంటే 2019లో 2019లో బీజేపీ ఓట్ షేరు 3.58% ఉంటే ఇప్పుడు 7.66%కి పెరిగిందండి. 11.24% పెరిగిందండి. 3.58 నుంచి 11.24కి పెరిగిందండి. అంటే దాని గ్యాప్ 7.66% అండి. ఈ 7.66%లో 7.53% ఈ ఈ ఈ వ్యత్యాసం వల్లే పెరిగింది.
Okay, right.
అయితే ఇదంతా కూడా జాగ్రత్తగా రంగం సిద్ధం చేయడం అనమాట. రేపొద్దున్న ఒకేసారి మాకు 20% వచ్చేసిందంటే అందరూ నమ్మరు కాబట్టి 3 నుంచి మేము 7.3, 3 నుంచి మేము 11.24కి వచ్చాము.
జనం నమ్మరు కదా.
అప్పుడు 7 పాయింట్ చిల్లర పెరిగింది మాకు. ఇప్పుడు 11.24% నుంచి 20% వచ్చింది అని చెప్పి కొన్ని సీట్లు కూడా పట్టుకుని వీళ్ళని వాళ్ళని వాళ్ళని పెట్టుకుని గవర్నమెంట్ పెట్టేసేటువంటి పథకం అనమాట. సో ఈ 4 రాష్ట్రాల్లోనూ కూడా వ్యత్యాసం, అందులో ఆంధ్రప్రదేశ్లో వ్యత్యాసం అన్నిటికన్నా కూడా ఎక్కువ, ఇంత ఇంచుమించు ఇంతే.
చాలా ఎక్కువ.
ఇది 12.454%. ఒడిశాలో 12.48%
దగ్గరలోనే ఉన్నారు,
దగ్గరలో ఉన్నారు. అక్కడ 22 స్థానాలకి 21 21 గెలుచుకుంది, స్వీప్ చేసి పడేశారు.
21 బీజేపీ గెలుచుకుంది,
అండ్ పెద్ద పెద్ద మార్జిన్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మార్జిన్స్ చూడండి. ఇప్పుడు ఇది ఈ ప్రభుత్వం రాకుండా ఆ ప్రభుత్వం వచ్చేది అండాలి నేను
అసలు గెలుపోవటంల గురించి ప్రస్తావన కాదు, అది సెకండరీ.
అవసరం. ఇప్పుడు మీరు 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 బ్యాంకుకు వెళ్తుంటారండి. బ్యాంకులో సాయంత్రం బ్యాంకు బ్రాంచ్ క్లోజ్ చేసేటప్పుడు మొత్తం అన్ని లెక్క చూసుకుని ఒక్క రూపాయి తేడా వచ్చినా కూడా మళ్ళీ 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 లెక్క పెట్టి అది అది సరిసమానం ఆ రోజు క్లోజ్ చేసే వరకు ఎవరు బయట కదలని వీలు కదా.
ఆ రోజు క్లోజ్ చేయాలి. అది వెళ్ళరు.
అలా కాకుండా తేడా వచ్చింది, రూపాయి తేడా వచ్చింది అనుకుందాం, ఈ రూపాయి నువ్వు ఉంచేసుకోవా ఇందులో, నువ్వు అందులో పెట్టి అంటే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అక్కడ తేడాలి. అలాగా నువ్వు ప్రిలిమినరీకి దీనికి 12.54% ఎందుకు తేడా వచ్చింది అన్నదానికి ఒక రేషనల్ ఎక్స్ప్లెనేషన్ లేకపోతే అనుమానం అనేది ఉంటుంది. వీళ్ళు ఏది సమాచారం ఇవ్వకుండా అంత గోప్యంగా ఉంచి అన్నిటికీ దాటవేతలో ఉండి, ఎన్నికల లిస్టు ఓటర్ లిస్ట్ సరిగ్గా లేకుండా ఉండి, ఓటర్ లిస్ట్ ఎందుకు సరిగా లేదు, ఎవరు తీసేశారు అని అంటే సమాధానం చెప్పకుండా ఉండి, సమాధానం చెప్పినా కూడా వాళ్ళు చెప్పినటువంటి కారణాలు వేరు, అక్కడ ఉన్నటువంటి కారణాలు వేరు అని చెప్పి ఒక ఇంట్లోనే 100 ఓట్లు 50 ఓట్లు ఉండడం, పేర్లు రకరకాలుగా ఉండడం, ఒకే ఓటరు 4 చోట్ల ఉండడం, ఇన్ని చూస్తున్నప్పుడు
కబ్రస్థాన్, హైదరాబాద్లో అయితే కబ్రస్థాన్లో 700 ఓట్లు అట్లా వచ్చేసింది.
ఒక షాపులోనండి, అది నివాస ప్రదేశం కూడా కాదు, ఒక కొట్టులో షాప్లో ఓటర్లండి.
కాదు.
ఆ రకమైనటువంటి ఓటర్ లిస్ట్ తయారు చేసి ఆ ఓటర్ లిస్ట్
అంటే ఇదొక దీని ప్రియాంబుల్ ఎక్సర్సైజ్ ఒక 2-3 ఏళ్ళు చేస్తుంటారు కదా సార్ కనీసం.
ఇది మామూలు ఎక్సర్సైజ్ కాదండి.
ఇప్పుడు ఇవాళ ఎలక్షన్ అయిపోగానే రేపటి నుంచి మొదలెట్టుంటారు మళ్ళీ.
అంతే అంతే. ఇది
2019 అయిపోగానే 2024 కోసం రేపటి నుంచి మళ్ళీ మొదలెట్టు.
ఇప్పుడు మీకు ఒకటేనండి, నేను ఎందుకు చేయాల్సి వస్తుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది అంతా మామూలుగా నెగ్గచ్చుగా. ఎందుకు చేయాల్సి వస్తుందంటే, మీరు బీజేపీ ఎప్పుడైతే ఈ మైనారిటీలు ఈ దేశంలో ఉండే అవసరం లేదు, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తాము, రిజర్వేషన్లు ఉండవు, ఇది హిందువులదే ఈ దేశం, హిందువులే రాజ్యం చేయాలి ఇక్కడ, ప్రతి మిగతా వాళ్ళందరూ ఉండొచ్చు, ఉండాలంటే ఉండొచ్చు, కానీ వాళ్ళు రెండో తరగతి పౌరులుగా మాత్రమే ఉంటారు అనేటటువంటిది ఈ మధ్య బాగా మొదలుపెట్టారు. 2014లో అది కాదు, 19లో కూడా ఇంతో అంతో ఏదో బాలాకోటని మరొకటని మరొకటని మిగతా ఉన్నాయి.
చూపించారు.
కానీ ఈసారి మాత్రం రామ జన్మభూమి, లేకపోతే ఆర్టికల్ 370, లేకపోతే యూనిఫామ్ సివిల్ కోడ్ పట్టుకొస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం, వీళ్ళు ఉండకూడదు, వాళ్ళు ఉండకూడదు, ఇది ఎకనామిక్ బాయ్కాట్ చేయాలి, వాళ్ళ ముస్లిమ్స్ మిగతా మతాలకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యాపారాల్లో ఏం కొనకూడదు, మరి ఇలాంటివన్నీ మొదలుపెట్టేప్పటికీ జనం ఒప్పుకోలేదండి.
నెరేటివ్ మారిపోయింది.
అంచేత ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు అయిన తర్వాత పోలింగ్ సరళి, ర్యాలీలకి వచ్చినటువంటి జనం సంఖ్య పల్చగా రావడం, రాకపోవడం, అనేక ఖాళీ కుర్చీలు చూపిస్తూ మనం చాలా సోషల్ మీడియాలో ఇలా ఉండడంతో అనుమానం వచ్చి ఈ రకమైనటువంటి దానికి పాల్పడకపోతే, మీరు చూడండి, మీరు ఇటువంటి ఎజెండాతోటి భారతీయ జనసంఘం వెళ్ళేది.
అవును.
వాసు గారు మీకు గుర్తుందో లేదో, భారతీయ జనసంఘానికి ఎప్పుడూ కూడా 10% ఓటు కూడా రాలేదండి.
జనసంఘ ఉన్నంత వరకు.
వాళ్ళ మ్యాక్సిమం పీక్ 1967. 1967లో వాళ్ళ vote percentage, highest vote percentage 9.7. అది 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 మానేసి మేము article 370, Rama Janmabhoomi, article uniform civil code ఇవన్నీ పక్కన పెట్టాము అని చెప్పి ఒక మోడరేట్ ఫేస్ పట్టుకొచ్చిన తర్వాత కొంత ఆమోదయోగ్యంగా అవ్వడం మొదలుపెట్టారు.
వాజ్పేయి గారిని తీసుకొచ్చిన తర్వాత.
ఇప్పుడు 2014లో కూడా మేము కరప్షన్ నిర్మూలిస్తాము, అవినీతి లేకుండా చేస్తాము, బయట ఉన్న నల్లధనాన్ని పట్టుకొచ్చేస్తాము, ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తాము, ప్రతి బ్యాంకు అకౌంట్లోనూ 15 లక్షలు 20 లక్షలు డబ్బులు వేస్తాం, ఇవన్నీ చెప్పినందువల్ల కొంత మొగ్గు చూపించడం ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఈ ఎజెండా పట్టుకురావడం మొదలుపెట్టారో దాన్ని ఈ దేశ ప్రజ తిరస్కరిస్తుంది అనేటువంటి భయంతో ఏవైనా సరే మనం రాజ్య అధికారాన్ని వదలకూడదు అని ఈ రకమైనటువంటి దానికి పాల్పడారనేది నా ఉద్దేశం.
రైట్ సార్, ఫైనల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చెప్తానన్నారు.
ఇప్పుడు ఇందాక నేను ఇచ్చాను కదండి మీకు.
మొత్తం 4 రాష్ట్రాలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సెగ్మెంట్స్ చెప్పారు. అసెంబ్లీ వరకు వచ్చేప్పటికి
అసెంబ్లీ నేను పార్లమెంట్ స్టడీ చేశాను.
ఓన్లీ పార్లమెంట్ వరకే. Okay okay
parliament study మీకు ఈ మొత్తం మీద అంటే ఇప్పుడు ఈ 4 రాష్ట్రాల్లో చెప్పాను. మిగతా రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని స్థానాలు ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు వెళ్ళాయి అనేది దాని మీద ఒక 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 అంచనా.
ఓకే.
మీకు ఓవరాల్గా 2024 ఎన్నికల్లో 5 కోట్ల ఓట్లు, 5 కోట్ల ఓట్లు ఎక్కువ లెక్క పెట్టారండి.
అవుట్ ఆఫ్ మనకు 143 కోట్ల జనాభాలో ఓటింగ్ ఉన్నది వచ్చేప్పటికి ఒక 25-30 కోట్లు తీస్తే మిగిలిన వాళ్ళందరూ ఓటర్స్ కిందే. 96 కోట్లు, 96 కోట్ల మంది ఓటర్.
90, 90, 95 అంత ఉంటాయి. 5 కోట్ల ఓట్లు ఎక్కువగా, అంటే 5 కోట్ల ఓట్లు మీరు అన్ని నియోజకవర్గాల మీద సమానంగా పంచకూడదు.
అదే మారుతూ ఉంటుంది.
మేము వేసినటువంటి లెక్క ప్రకారం 79 స్థానాలు
కేవలం 79 పార్లమెంట్ స్థానం,
పార్లమెంట్ స్థానాలు, అంటే ఆంధ్రప్రదేశ్లో 7 చెప్పాను కదా, తెలంగాణలో.
7 అట్లా అట్లా 2, 3 అట్లా.
దీనివల్ల మీకు ఇవాళ ఎన్డీఏ బలం 293 అండి. 293లో 79 తీసేయండి, మీకు 214 అవుతుందండి. అంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కూటమి 214 స్థానాలకి పరిమితం అయ్యేది.
నిజానికి గెలుచుకున్నది 214.
ఇది అవతల వాళ్ళ ఖాతాలో వేస్తే ఇప్పుడు ఇండియా కూటమి 234 అండి.
ఈ 70
79 కనుక మీరు దానికి అదనంగా జోడిస్తే 313 అవుతాయండి. సో ఇటుది అటు అయిపోయింది, అటుది ఇటు అయిపోయింది.
టిల్ట్ అయింది కంప్లీట్గా.
ఇది ఇవాళ మన ముందున్నటువంటి ఎన్నికల చిత్రం, వాస్తవ చిత్రం.
వాస్తవ చిత్రం
ఇది గనక నా భయం ఏంటంటే వాసు గారు, ఇది గనక ఇలా వదిలేస్తే, దీన్ని అడ్డుకోకపోతే, దీన్ని ప్రశ్నించకపోతే, దీన్ని నిలదీయకపోతే, ఇప్పుడు 5 కోట్ల ఓటు, వచ్చే ఎన్నికల్లో 10 కోట్ల ఓటు, ఆ తర్వాత 15, 20, 30 వెళ్ళి కొన్నాళ్ళకి అసలు ఎన్నికలే లేకుండా చేసినా కూడా మన ఎవ్వరికీ దిక్కు దివాణం ఉండదు.
మల్టిప్లై చేసుకుంటూ వెళ్తుంది. So it's high time for us to
అంచేత భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుకోవాలి అని అంటే ఇప్పుడు ఎవరు నెగ్గుతారు ఎవరు ఓడతారు అనేది తర్వాత.
that is అది వేరే విషయం సార్.
ఇప్పుడు అలా అంటే నాకు ఒకళ్ళ మీద ఒక పార్టీ మీద మక్కువ, ఇంకో పార్టీ మీద మక్కువ లేదు అని అంటారా? ఉన్నాయి. అయితే ప్రజాస్వామ్య ప్రక్రియ మాత్రం సరిగ్గా ఉంటే నాకు నచ్చినటువంటి పార్టీ నెగ్గితే సంతోషమే, నచ్చకపోతే నేను జనంలోకి వెళ్ళి పని చేసుకుని వాళ్ళ మనసు మార్చి నెగ్గేలా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
అది చేయాలి.
కానీ నువ్వు ఎక్కడ ఓటేసినా, ఎలా ఓటేసినా, ఏం చేసినా కూడా వాళ్ళే నెగ్గుతారు.
రిజల్ట్ ఒకటే వస్తుంది.
దాన్ని ఏం చేయగలమండి మనం?